అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ వంకాయ పచ్చడి. నా స్టైల్లో వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ పచ్చడిని వేసుకొని తింటే దాని రుచే వేరు. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి మన కిచెన్లో వెళ్ళిపోయి స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడైతే నేను ఒక దోసకాయనైతే తీసుకున్నానండి. ఈ దోసకాయ మీద ఉన్న ఈ తోలును తీసేసుకోండి. ఇలా కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక ముక్కను తిని చూసుకోండి ఫ్రెండ్స్. దోసకాయ అనేది ఒక్కోసారి చేదు ఉంటుంది, లోపల గింజలు కూడా చేదు ఉంటాయి. చూసి కట్ చేసుకోండి. మీకు గింజలు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, కానీ గింజలతో చేసుకుంటేనే ఈ దోసకాయ పచ్చడికి టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. దోసకాయ ముక్కల్ని కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 4 వంకాయల్ని తీసుకొని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. 12 నుంచి 15 దాకా మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి తీసుకోండి. 2 మీడియం సైజు టమాటాలని తీసుకోండి. ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసాక 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు. ఇప్పుడు వీటిని కాస్త దోరగా వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని వేసి ఒక్కసారి కలిపేసి కాస్త ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యాక ఈ వంకాయ ముక్కలను వేసుకోండి.
ఈ వంకాయ ముక్కలు వేసాక ఈ పచ్చిమిర్చి వంకాయల్ని కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసి అంతా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతా టమాటాలను సాఫ్ట్గా ఉడికించుకోండి.
పండు వేసేసాక ఒక్కసారి కలిపి స్టాప్ చేసేసుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు వీటి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అన్ని దోసకాయ ముక్కల్ని వేయకుండా కొన్ని దోసకాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి గ్రైండ్ చేయకుండా కాస్త పలసిస్తా 2-3 సార్లు మధ్య మధ్యలో ఆగుతా గ్రైండ్ చేసుకోండి, కాస్త కోర్సుగా. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ దోసకాయ వంకాయ పచ్చడికి కావాల్సిన తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి కాస్త దోరగా వేగనివ్వండి.
ఇవి కాస్త వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. పావు టీ కొద్దిగా మెంతుపొడి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ దాకా పసుపు. ఒక్కసారి కలిపేసుకోండి. తాలింపు అనేది చక్కగా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని వేసి కలిపేయండి. ఇప్పుడు కొన్ని దోసకాయ ముక్కలను కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ ముక్కల్ని కూడా వేసేసి ఒక్కసారి ఈ తాలింపులో కలిపేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ వంకాయ పచ్చడి. మా ఇంట్లో నేను ఇదే విధంగా రెడీ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇవ్వండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.